సందేశం ఇస్తుంటారు, చక్కగా సందేశం ఇస్తుంటారు, అందరికి అర్థమయ్యే విధంగా చెప్తుంటారు.
నాయనా నాన్న నాన్న నాయనా నాయనా
చాలా ఇన్స్పిరేషన్ గా మాట్లాడుతుంటారు గురుగారు. నేను మీ కర్నూలు నుంచి నేను వీరాభిమానిని.
నాయనా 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 నాన్న చాలా సంతోషం నాన్న.
ఆ మీలాంటి వాళ్ళు ఇంకా చైతన్యపరిచి ఇంకా బాగా యూత్ని బాగా ఇన్స్పిరేషన్ చేయాలి గురుగారు మీరు.
నాయనా నాన్న
అదే గురుగారు, చాలా సంతోషం గురుగారు.
నాన్న చాలా మీరు ఇప్పుడు
నేను నాన్నది ఈరోజు సంవత్సరికం ఉంటే కొంచెం ఆ హడావిడిలో ఉండి ఎత్తలేదు.
అయ్యో అయ్యో పర్లేదు పర్లేదు, మీరు అప్పుడెప్పుడో చేశారు.
గురుగారు.
నా జీవితానికి సమయం లేక కుదరక ఈ ప్రయాణాలు పరుగులైపోయి.
అవును గురుగారు, ఎన్నో వందల వేలాది మంది అభిమానుల్లో మీరు చేయడం చాలా అదృష్టం గురుగారు.
నాయనా నాయనా
మాలకటోళ్ళు ఎంతో మంది, మీరు ఎంత మందికి ఆయన చేస్తారులే గురుగారు.
నాయనా నాయనా
ఎంతో మంది అభిమానులు ఉంటారు, అందరి కోసం మనం గుర్తించుకోవడం మాకు ఈరోజు సంతోషదాయకం గురుగారు.
జ్ఞానేంద్ర కొంచెం నెమ్మదిగా వెళ్ళు, ఏం స్పీడ్ అవసరం లేదు, ప్రశాంతంగా వెళ్ళు. మరి ఇంకా ఆపు నువ్వు, నీకే శివశంకర్ ఆపు. చెప్పు నాన్న, నువ్వు వెళ్తూ ఉండు.
చెప్పాలి గురుగారు.
కాదు, మీ నాన్నగారు ఎప్పుడు కాలం చేశారు?
26/2023 గురుగారు.
ఇవాళ సంవత్సరేకం.
సంవత్సరం.
మీరు ఎంతమంది పిల్లలు?
ఇద్దరమే గురుగారు, అన్న నేను.
ఓకే. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ గురుగారు. నేను మెడికల్ రెప్ చేస్తుంటే అది కాంపోజిషన్ జాబు రావాలని ట్రై చేస్తున్నాను గురుగారు.
జయోస్తున్నాను జయోస్తున్నాను, మీరు బాగుండాలి. మీరు
కారుణ్య నియామకం కింద నాన్న సర్వీస్ లో ఉండగా చనిపోయినారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
మరి మనకి అదేమి లభించదా?
లభిస్తారు గురుగారు. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల కోసం తిరుగుతున్నాను గురుగారు.
ఓకే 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 నాయన నాయన జాగ్రత్త నాన్న, జాగ్రత్త.
గురుగారు గురుగారు
చాలా మీరు ధర్మంగా జీవిస్తున్నారు, ధర్మమే జయిస్తుంది నాయన.
గురుగారు గురుగారు
నేను ప్రస్తుతం చిత్తూరు వెళ్తూ ఉన్నాను
గురుగారు
నాయన, మళ్ళీ రేపు హైదరాబాద్ వెళ్తాను
గురుగారు.
నాయన. మనం అందరం చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల మీద పుట్టాం, చాలా గొప్ప పుణ్యక్షేత్రాలు ఉన్న నేల మీద పుట్టాం నాన్న.
అవును గురుగారు, అవును గురుగారు.
ఎడారి మతాల నుంచి ఈ దేశాన్ని
మన కర్నూలు జిల్లాలో మన హిందుత్వం చాలా తక్కువ ఉంది గురువు గారు. మీరు ఇక్కడ కొంచెం బాగా యూత్ని పెట్టి స్థాపిస్తే బాగుంటుంది. ఇక్కడ అంత పాస్టర్లు విచ్చలవిడితనం ఎక్కువైపోయింది.
నన్ను తప్పనిసరిగా నాన్న, కర్నూలు జిల్లా అంటేనే చాలా గొప్ప
ఎక్కడ పడితే అక్కడ మైకులు పెట్టడం, ఇష్టానుసారంగా అరవడాలు, ఓ బాబా బాబా ఇది అని అనడము చాలా టూ మచ్ అయిపోయింది గురుగారు.
అది వాళ్ళ తప్పు కాదు, మన నిర్లక్ష్యం వాళ్ళ పాలిట బలమైంది.
అధికారులు కూడా వాళ్ళకి సపోర్ట్ ఉండి దానివల్ల ఏం చేస్తున్నాం గురుగారు.
అవును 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 అవును, మన నిర్లక్ష్యం
దీనికోసం ఏమైనా ప్రత్యేకంగా టీం పెట్టి కొంచెం వాళ్ళని కొంచెం హద్దుల్లో పెడితే బాగుంటుంది గారు గురుగారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా నాన్న. నాయన నాయన నాన్న నేను వస్తాను, వచ్చినప్పుడు చెప్తాను నాన్న.
గురుగారు గురుగారు.
మనకు సమయం ఇచ్చేవాళ్ళు కావాలి.
సరే గురుగారు.
నాన్న, వెంకటేశ్వర స్వామి మన యందున్నాడు, శ్రీశైలం మల్లన్న మనతో ఉన్నాడు.
గురుగారు.
మన ప్రయత్నం మనం చేద్దాం నాన్న. నాన్న, జై శ్రీరామ్ నాన్న.
మీరు అనుకుంటే సాధ్యమవుతుంది.
ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా నాన్న. నాన్న, నాన్న, హరే కృష్ణ. ఉండాలా?
యూత్ని బాగా ఇన్స్పిరేషన్ చేసి కొంచెం కొంచెం మత మార్పిడి ఇట్లాంటి అరికట్టి కొంచెం ఈ సౌండ్ పొల్యూషన్ ఇట్లా అన్ని పెట్టేటోళ్ళకి కొంచెం పెడితే, మీరు కొంచెం టైట్ పెడితే బాగుంటుందని నా ఆకాంక్ష గురుగారు.
అవు. అవు. ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా చేద్దాం నాన్న.
మంచిది.
నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.